పిల్ల ఇట్లా అంటూ ఉండాలి అప్పుడప్పుడు.
మాదా ఇది చిలుకూరు బాలాజీ. చిలుకూరు బాలాజీ.
దేవరాజు వల్లయ్య దేశాల దేవుడు, అక్కడొక్క దేవుడు రారాజు మల్లన్న. ఆచి పూతలు కట్టినాడు కడే గొప్పలు ఎత్తున్నప్పుడు అంత లోపల ఒకవేళ పర్వతాల బండ మీద ఉన్నాడు తమ్ముడు నాగరాజు. గాలితోని శబ్దాలు గమనించబట్టి తమ్ముడు
ఉన్నవా ఉన్నవారా?
ఎవరు పాడబడ్డదే?
ఓయమ్మా గుర్తుపట్టలేదు తమ్మి.
ఓయమ్మ గుర్తుపట్టలేదు, ఎవరు ఉన్నారు అంటున్నా.
తమ్ముడు
నీ అమ్మ తమ్ముడన్న అసలు గుర్తురా. ఏ ఊరయ్యా, ఎవరిది, ఏ రాజు చెప్పలే.
అయ్యో ఓయమ్మ మీ అన్నట్రా
నీ అమ్మ అన్నకిన వాడేతో మా అన్న ఆనాడు నిన్న ఆనాడు ఎట్లున్నా మా అన్న పోయినాడు.
ఎట్లుండే
చుక్కల సూర్యుడు లెక్కల మునగాడు, సూర్యుడి కన్నా ఉడవంకుంది, చంద్రుడి కన్నా ఉడవంకుంది, కానీ మా అన్న మల్లన్న ఉడవంక లేకుంటే.
తమ్ముడా వల్లయ్య నాగయ్య
అన్న
జగజగ మెరిసే సూర్యుడి కూడా వంకుల్లాది కానీ మీ అన్న మల్లయ్య కూడా వంకలేరు.
ఓయమ్మో మా అన్నకు గుళ్ళ దీపాని కన్నా ఉడవంకుంది, వెలిగేటి చుక్క కన్నా ఉడవంకున్నది.
ఆహా.
ఓయమ్మ ఇలా అమ్మాయికి అయిపోయేటంత పుణ్యాన పుట్టిపోయేటట్టున్నది. వంకర తింకల కాళ్ళు, ఒర్రె నడుము, ఈమె రసపుండు, ముక్కుల గండమాల, నెత్తిన పుర్యమాల. నీ అమ్మ పాడైపోయిన అన్న, నీ అమ్మ అన్న నీ ముక్కలేంటి?
తమ్ముడు ఓయమ్మ చింతకాయ తొక్కు.
నీ అమ్మ పాడైపోయినా ఎవరు పని చేస్తుంది? తీసుకుంటే
ఓయమ్మ చింతేస్తే ఖరాబ్ అవుతుంది బిడ్డ, తులసూరు నీళ్ళు పోసుకున్న వాళ్ళకి బాగా పని చేస్తుంది.
ఓయమ్మ తొలసూరుగా నీళ్ళు పోసుకున్న బాగా పని చేస్తుంది అంటావు. నీ చింతకాయ తొక్కు.
ఓ బిడ్డ నా చింతకాయ తొక్కుకు శాందారు మీకేని పెద్ద పెద్దోళ్ళు తాళ్ళు పట్టుకొని దిగుతారు కిందికి.
ఆహా పర్వాలేదు అన్నా.
మెట్ల మీదకి దిగితే లేట్ అవుతుంది అని లిఫ్ట్ పెట్టలేదు చార్మినార్కి అని చెప్పి తాడు పట్టుకొని కరోనా జారుతుర్రా.
అన్న ఓయమ్మ పర్వాలేదు అన్నా. నీ అమ్మ అదేంటని ఈ పిల్లలంతా పెరుగుబుడ్డి అది ఎవరు పని చేస్తుంది?
అమ్మ పెరుగు బుడ్డి ఓ బిడ్డ ఇగో పెరుగు బుడ్డి అన్నం అంతా తిన్నాక పెరుగులేని కొంతమంది తినకుండా ఉండలేరు.
అవు
అటువంటి వాళ్ళకి పెరుగు అసానాల్లో కూడా పోయి అడగంగానే ఇచ్చేస్తా.
పర్వాలేదు అన్న, పెరుగుబుడ్డి అంటావు అన్నా. మరి ఇదేందో ముందర ఊతున్నదంటే
ఏ అమ్మ తెలియదారా?
సంతాన కూడా.
ఓ బిడ్డ ఇగో 8 ఏళ్ళకు 10 ఏళ్ళకు 20 ఏళ్ళకు సంతానం కాని వాళ్ళకు నా సంతాన బుడ్డ మొక్కితే సంతానం అవుతుంది.
నీ సంతానం బుడ్డకు ఏమేం చేయాలి? నీ సంతానం బుడ్డకు
ఓ బిడ్డ ఏం చేస్తావు బిడ్డ? ఒక కొబ్బరికాయ పూలు పుట్నాలు తీసుకురావాలి, పువ్వులు తెచ్చి పూజ కట్టాలి, అగరబత్తిని జర్రంత డిస్టెన్స్ లో పెట్టుకోవాలి.
దగ్గర ఏమైనా అవుతుంది ఆమె దానికి?
కాదు బిడ్డ, సంతానం బిడ్డకు అంటుకోకుండా జరంత డిస్టెన్స్ లో పాటించుకొని జరంత దూరం అగరబత్తులు పెట్టాలి.
అన్నా మల్లయ్య, అన్నా అన్నా, ఈ అమ్మ పాడైపోయిన సంతానం పుట్టకు రెండు అగరబత్తులు ముట్టియాలి, పసుపు ముద్దలు ముట్టియాలి, రెండు అగరబత్తులు కొట్టియాలి, కొబ్బరికాయ కొట్టాలి, దానికి నిమ్మకాయ కోసాలి, నీడ తీసి ఈ అమ్మ పాడైపోయిన సంతానం పుట్టకి మొత్తం ఇంటికి పిల్లలు అయితే వస్తున్నారు.
అయ్యో, నీకేమన్నా పెళ్లి అయిందా?
ఓ మొన్న అయ్యింది నాకు, నా పిల్లలకి అయింది, మా అత్తకి అయిందో కాలేదో కానీ,
నీ అత్తకయిందో కాలేదో కానీ నీకు నీ పెళ్ళానికి అయింది.
నా పిల్లలకి అయింది, మా అత్తకి అయిందో కాలేదో పిల్లనిచ్చిన తల్లికి.
అవునా? నీ అత్తకు పెళ్లి కానీ నీ పెళ్ళి ఎట్లా వచ్చిందా?
అయ్యో పాడైపోయి పక్కింట్లో తెచ్చుకున్నా.
పక్కింటికి వెళ్ళి తెచ్చుకున్నట్టు. ఒకటి అత్త ఊరంతా అల్లులు అంటావు.
అవును మరి
ఓ అమ్మ పాడైపోను.
అది కాదు వదిలే అన్నా, నీ అమ్మ ఏమంటున్నా వదిలేనా?
ఓ అమ్మ, మీ వదిలేం చేస్తుంది తమ్ముడా?
ఓ అమ్మ వదిలే ఏం చేస్తుంది అన్న? బంగారు టుంగుడియాల కూర్చొని ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల కాలు మీద కాలు వేసుకుని ఉయ్యాల లొగుతుంది వదిలే బంగారు టుంగుడియాల.
ఓ అక్క, మీ వదిన ఉయ్యాల మీద కూర్చున్నది, ఉయ్యాల చెప్పాలు ఊతున్నది.
అవునవును.
తమ్ముడా నాగయ్య, మీ అన్న వచ్చిండు, మా అన్న వచ్చిండు, మీ మొగుడు వచ్చిండని చెప్పు. వదిన మేడలమ్మ దగ్గర వెళ్ళిపోవా తమ్ముడా నాగయ్య, మంగళాన్ని పాటవాడి వారుకోనమ్మ, నీ పాటవాడి నిలుపుకోనమ్మాను. వెళ్ళిపోయి వదిన చెప్పు తమ్ముడా, తమ్ముడు నాగయ్య రారా తమ్ముడా.
అనుకున్నాడు 12 సిరిసుల ప్రతాపి నాగన్న మరి అడగల మాత్రం వదిలే భ్రమరమ్మ దగ్గరికి వెళ్ళిపోని నీకు మొదలు నాకన్నా వచ్చిందంటే చెప్పాలి. నివాళి పాటల నిలుపుకోమంటే చెప్పాలి, మంగళాతి పాటల వలుపుకోమంటే చెప్పాలి, ఏడుకోని ఎదుర్కొని పున్నర్లు నిలుపుకోమంటే చెప్పాలిరా. అనుకున్నాడు 12 సిరిసుల ప్రతాపి నాగయ్య. అరే గురించ గురుమల్లేరా నాగయ్య, గురించ గురుమల్లేలో గంటల తర్వాత గనుగదానా గురించ గురుమల్లేలో.
గంటల తర్వాత
ఆ గురించ గురుమల్లేలో నాగయ్య, గురించ గురుమల్లేలో శంకుల తర్వాత పోరి దానా గురించ గురుమల్లేలో. ఆ గురించ గురుమల్లేలో నాగయ్య, గురించ గురుమల్లేలో పువ్వుల తర్వాత ముద్దుగా దానా గురించ గురుమల్లేలో.
ఆ గురించ గురుమల్లేలో, గురించ గురుమల్లేలో. ఒక్కొక్క దర్వాజా వరంగా దాటినా గురించ గురుమల్లేలో. పదహారు మందుకు నాగయ్య వచ్చిన గురించ గురుమల్లేలో.